చేప చేప ఎక్కడున్నా ఉచిత చేప పిల్లల పంపిణీపై పథకంపై సందిగ్ధం. గతేడాది చేపలు రొయ్యల పిల్లల విడుదల ఇలా. చేప పిల్లలు 77 కోట్లు రూపాయలు 82 కోట్ల ఖర్చు, 23,276 నీటి వనరులు. రొయ్య పిల్లలు 9.5 కోట్లంట రూపాయలు 22 కోట్ల ఖర్చు, 394 నీటి వనరులు అంట. మొత్తం 86.5 కోట్లు రూపాయలు 104 కోట్ల ఖర్చు అంట. చేప చేప ఎక్కడున్నావు అని చెప్పి namasthe telangana పేపర్ అడుగుతుంది. చేప చేప ఎక్కడున్నావు అని చెప్పి namasthe telangana పేపరు అడుగుతా ఉంది. ఎవరిని అడుగుతుంది? గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నది. అంటే ఈ 10 సంవత్సరాల కాలం పాటు కేసీఆర్ని namasthe telangana పేపర్ కూడా ఇట్నే అడుగుతూ అయిపోతుండే. కేసీఆర్ కేసీఆర్ దళిత ముఖ్యమంత్రి అంటివి, నిరుద్యోగ భృతి అని చెప్తివి, 3 ఎకరాల భూమి అంటివి, ఇంటికి ఒక ఉద్యోగం అంటివి, రైతు రుణమాఫీ చేస్తా అని చెప్తే కేసీఆర్ ఎటువాయ్ అని చెప్పి ఇదే తరహాలో నువ్వు ఒక బ్యానర్ ఐటమ్ రాస్తే మీ నాయకునికి సోయి వచ్చే అవకాశం ఉంటుంది. నువ్వు ఆనాడు నువ్వు కూడా మోసం చేస్తేవి. నిన్ను నమస్తే తెలంగాణని కల్వకుట్ల కుటుంబం నమ్ముకుంది, కానీ నమ్ముకున్న కుటుంబాన్ని namasthe telangana పేపరు మోసం చేసింది. ఆనాడే నువ్వు ఇట్లా బ్యానర్ ఐటమ్ రాస్తే వాళ్ళు కాస్త సోయికి వస్తుండే. ఆనాడేమో రాయపోతుంది, ఇప్పుడేమో రాయబడుతుంది. ఇంకో యాడ్స్ ఏమున్నాయి? ఈ namasthe telangana పేపర్ 6 రూపాయలు పెట్టి కొనాలి ఒక వార్త కోసం. ప్రజలకు పనికొచ్చేది ఏ మాత్రం అని ఉన్నదా దీంట్లో? ఏ మాత్రం కూడా కనిపిస్తలేదు కదా. సో ఈ రకంగా namasthe telangana పేపరు మోసం చేస్తూ ఉంటుంది. చేప చేప ఎక్కడున్నా ఉచిత చేప పిల్లల పంపిణీపై పథకంపై సందిగ్ధం. గతేడాది చేపలు రొయ్యల పిల్లల విడుదల ఇలా. చేప పిల్లలు 77 కోట్లు రూపాయలు 82 కోట్ల ఖర్చు, 23,276 నీటి వనరులు. రొయ్య పిల్లలు 9.5 కోట్లంట రూపాయలు 22 కోట్ల ఖర్చు, 394 నీటి వనరులు అంట. మొత్తం 86.5 కోట్లు రూపాయలు 104 కోట్ల ఖర్చు అంట. చేప చేప ఎక్కడున్నావు అని చెప్పి namasthe telangana పేపర్ అడుగుతుంది. చేప చేప ఎక్కడున్నావు అని చెప్పి namasthe telangana పేపరు అడుగుతా ఉంది. ఎవరిని అడుగుతుంది? గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నది. అంటే ఈ 10 సంవత్సరాల కాలం పాటు కేసీఆర్ని namasthe telangana పేపర్ కూడా ఇట్నే అడుగుతూ అయిపోతుండే. కేసీఆర్ కేసీఆర్ దళిత ముఖ్యమంత్రి అంటివి, నిరుద్యోగ భృతి అని చెప్తివి, 3 ఎకరాల భూమి అంటివి, ఇంటికి ఒక ఉద్యోగం అంటివి, రైతు రుణమాఫీ చేస్తా అని చెప్తే కేసీఆర్ ఎటువాయ్ అని చెప్పి ఇదే తరహాలో నువ్వు ఒక బ్యానర్ ఐటమ్ రాస్తే మీ నాయకునికి సోయి వచ్చే అవకాశం ఉంటుంది. నువ్వు ఆనాడు నువ్వు కూడా మోసం చేస్తేవి. నిన్ను నమస్తే తెలంగాణని కల్వకుట్ల కుటుంబం నమ్ముకుంది, కానీ నమ్ముకున్న కుటుంబాన్ని namasthe telangana పేపరు మోసం చేసింది. ఆనాడే నువ్వు ఇట్లా బ్యానర్ ఐటమ్ రాస్తే వాళ్ళు కాస్త సోయికి వస్తుండే. ఆనాడేమో రాయపోతుంది, ఇప్పుడేమో రాయబడుతుంది. ఇంకో యాడ్స్ ఏమున్నాయి? ఈ namasthe telangana పేపర్ 6 రూపాయలు పెట్టి కొనాలి ఒక వార్త కోసం. ప్రజలకు పనికొచ్చేది ఏ మాత్రం అని ఉన్నదా దీంట్లో? ఏ మాత్రం కూడా కనిపిస్తలేదు కదా. సో ఈ రకంగా namasthe telangana పేపరు మోసం చేస్తూ ఉంటుంది.